ఓం నమః శివాయ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వవాసు నామ సంవత్సరం 2025 సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం, స్థానయోగం. స్థానయోగం అనగా వాళ్ళకి ఇల్లు కట్టుకోవటం కానీ, ఇల్లు కొనటం కానీ, ఇలాంటిది ఇలా జాతక యోగంలో కొన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఓం నమః శివాయ. మేనుగా మకా నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, పుబ్బా నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, ఉత్తర నక్షత్రము ఉత్తరపాద నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే సింహరాశి ఫలితాలు. మరి ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో 11, ఖర్చులో 11, రాజపూజిత 3, అవమానాలు 6. అనగా వీళ్ళకి ఎంత డబ్బు సంపాదిస్తామో అంత ఖర్చు అయిపోతుంది. కాబట్టి ఏదో ఒక రూపంలో దాన్ని డెవలప్మెంట్ చేయాలని అనుకొని ఏదో ఒక విధంగా మనం కష్టపడి దాన్ని సంపాదించి ఒక దుక్కుని పెట్టామనుకోండి, దాని దగ్గ నష్టాలు కొన్ని వస్తుంటాయి, దాని దగ్గ ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి ఈ ధన విశేషాలలో చాలా వరకు ఎంత సంపాదించినా అంత ఖర్చు కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా కొన్ని ఇబ్బందులు పడటం, నమ్మిన వాళ్ళు సాకారం చేస్తున్న వాళ్ళని కొంచెం ఇబ్బంది చేయటం. కాబట్టి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. పట్టుదల అంటే ఏ పనైనా కానీ సాధించాలన్న ఒక కసి పట్టుదల అనేది వీళ్ళకుంటుంది. కానీ ఏ పని కానీ మనం దాన్ని సాధించాలన్న ఒక కసి పట్టుదల ఉంటేనే దాన్ని మనం సాధించగలుగుతాం. వస్తుందిలే, ఆ టైం వచ్చినప్పుడు మనకు వస్తుందిలే అని మనం శైలాంచు కూర్చొని సతికిలబడి శైలాంచు కూర్చుంటే పనులు జరగవు. యత్నము ప్రయత్నము రా అన్నాడు. మానవ ప్రయత్నం అనేది మనం చేయాలి. ఆ మానవ ప్రయత్నం అనేది మనం చేసిన వెడల మనకి ఎక్కడికి పోయినా కూడా భగవంతుడు కృపా కటాక్షం అనేది మనకి ప్రాప్తి కలుగుతుంది. మరి ముఖ్యంగా ధనం విశేషాలలో ఈ విధంగా ఉంది. మరి వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళకి, ఉద్యోగ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. అంటే ఎన్నో రోజుల నుంచి కొన్ని పనులు వచ్చినాయి, కొన్ని బ్రేక్ అయిపోవటం, ఎన్నో రోజుల నుంచి ఆగిపోవటం, ఇస్తానన్న వాళ్ళు మనకి ఇవ్వకోకుండా ఉండటం, భూమి రావాల్సిన భూమి కూడా మనకి మన చేతికి అందకోకుండా పోవటం, మన పెద్దవాళ్ళ నుంచి స్థిరాస్తులు మనకు రావాల్సినవి మనకి చేశారి పోవటం, ఒకవేళ ఆ ఆస్తులు మనకు వచ్చినా దానికి మన చేతిలో నిలబడుతుందా నిలబడదా అని చాలామందికి చాలా చాలా సందేహాలు అనేది చాలా వరకు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ సంవత్సరంలో మీకు పోయిన సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరంలో మీకు వ్యాపారం కానీ, బిజినెస్ కానీ, ఉద్యోగం కానీ, చేసే పనులు కానీ మార్పులు, చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. అది మీరు ఊహించని అదృష్టం అనేది మీకు రాబోతుంది. మరి మీకు గృహప్రవేశాలు కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. అది కూడా మీరు ఊహించని అదృష్ట యోగం అనేది మీ జాతక యోగంలో పట్టబోతుంది. మరి మీ జాతక యోగం నక్షత్రంలో చూసుకుంటే భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి అనేది మీ జాతకంలో ఉంది. కాబట్టి దాంతోపాటు ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. ఒక స్త్రీ నుంచి మీ జాతక చక్రం అనేది తిరగబోతుంది. కాబట్టి ఆ స్త్రీ నుంచి మీ జాతక యోగంలో మంచి శుభగడియలు, ఆమె కాలు పెట్టిన కాడి నుంచి గొడ్డొచ్చినయాలో, బిడ్డొచ్చినయాలో, భార్య వచ్చినయాలో, ప్రియురాలు వచ్చినయాలో, అప్పటి నుంచి మీకు కొన్ని దశలు, కొన్ని తిరిగే యోగాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ముఖ్యంగా మరి ఈ సంవత్సరంలో ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపు కల్లా కొన్ని కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా చేయాల్సినవి కూడా కొన్ని దగ్గరికి వస్తున్నాయి. మరి విద్యాదారులకు కూడా, అంటే విద్యలో చదవాల్సిన వాళ్ళందరికీ కూడా కొన్ని విదేశాల ప్రయాణాలు, పెద్ద పెద్ద బిజినెస్లు, పెద్ద పెద్ద ఉద్యోగాల గురించి విదేశాలు వెళ్ళి అక్కడ సెటిల్మెంట్ కావటం, అలాంటిది ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతుంది. మరి ముఖ్యంగా కోర్టు సమస్యలు కానీ, కోర్టులో మనకి భూమి ఉండాల్సిన కొన్ని సమస్యలు కానీ కొంత తీరిపోయి మన చేతికి రావాల్సిన భూమి కానీ, మన చేతికి రావాల్సిన గృహాలు కానీ, మనకు రావాల్సిన కొన్ని పనులు కానీ అవి మనకి అతి దగ్గరలోనే మనకి విజయవంతమయ్యే ఈ ఉగాది నుంచి మీకు వచ్చే ఉగాది లోపు కల్లా విజయవంతమయ్యే మార్గాలు మీకు కనబడుతున్నాయి. మరి సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ, రాజకీయ నాయకులందరికీ కొత్త కొత్త మార్పులు కొన్ని, తర్వాత రియల్ ఎస్టేట్ చేయాల్సిన వాళ్ళందరికీ కొన్ని కొన్ని కార్యక్రమాలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో వీళ్ళకి కొన్ని కళ్యాణ విశేషాల్లో కూడా కొన్ని కాని వాళ్ళకి ఆ కళ్యాణం గురించి కూడా కొంచెం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురు చూసిన వాళ్ళందరికీ కూడా మంచి కళ్యాణము, మంచి భార్య, ఆ స్త్రీ వచ్చిన కాడి నుంచి వీళ్ళకి మంచి దిశ తిరగటం, ఇలా ఆఫీసులో కానీ ఇలా స్టూడియోలో కానీ వీళ్ళకి పెద్ద పెద్ద ప్రమోషన్లు కొన్ని రావటం, కొంత పెద్ద పెద్ద కార్యక్రమాలు రావటం, కొన్ని విదేశాలు పోవటం, అలాంటి వీళ్ళకి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా ఇలా జాతక యోగంలో కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ ఉగాదిలో అనేది వీళ్ళకి కొన్ని పెట్టుబడులు కొన్ని చేయాల్సినవి కూడా కొన్ని దగ్గరికి వస్తున్నాయి. మరి మీరు ఎన్నో రోజుల నుంచి ఎన్నో టయాల్లో మీరు పెట్టి నష్టపోయి ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరంలో మీరు రియల్ ఎస్టేట్లో కానీ, లేదా కన్స్ట్రక్షన్లో కానీ, లేదా మీకు మనకి పెట్టుబడి ఏ కంపెనీల దాంట్లో కానీ షేర్ మార్కెట్లో కానీ అలాంటిది ఈ ఉగాది టైములో మీరు పెట్టినట్టుగా అయితే మంచి అద్భుతమైన విజయాలను పొందబోతున్నారు. మీరు మీ జాతక యోగములో మంచి దిశ తిరిగే యోగాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ మీద ఈ ప్రజా దిష్టి ఉండదాని వలన మీరు ఏ కార్యక్రమాన్ని చేయకోకుండా, చేతికాడుకు వచ్చింది నోటికి అందకోకుండా కొన్ని ఇబ్బందులు పడుతూ, కొన్ని బాధ్యతలను కూడా మీ ఈపు మీద వేసుకొని కుటుంబ బాధ్యతలన్నీ, భార్యాభర్తలు, కుటుంబం, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, భార్యాభర్తలు, తల్లిదండ్రులని కూడా వాళ్ళ బాధ్యత అంతా మన మీద వేసుకొని మీరు ఎన్నో విధానాలుగా పోరాడుకుంటూ వస్తున్నారు. కాబట్టి మీకు ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది ఒకటి రాబోతుంది. ఆ అవకాశాన్ని బట్టి మీకు దిశ తిరిగే యోగాలు కూడా, కలిసి వచ్చే యోగాలు కూడా మీ జాతక యోగంలో ఉన్నాయి. కాబట్టి నల్లటి వాహనములు, నల్లటి వస్తువులు కానీ మీరు ఎక్కువగా ధరించకూడదు. మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పనికి పోవాలనుకున్నా కూడా మీ ప్లాన్ చెప్పి పోవద్దండి. పని అయిన తర్వాత చేయండి. పని కాకముందు ఎవరికి ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేశారనుకోండి, మీ పని అధోగతి పాలు కావాల్సిందే. కాబట్టి అలాగ చేయొద్దండి. పని అయిన తర్వాత చేయండి. కానీ ఎక్కువగా మీరు ప్రజల్ని నమ్మకూడదు. ప్రజల్ని నమ్మిన దాని వలన చాలా వరకు కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. అన్నిటికన్నా మనకి దైవ బలం చాలా గొప్పది. కాబట్టి ఆ దైవాన్ని నమ్మిన వాడికి ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో తప్పకుండా మంచి మార్గం చూపిస్తాడు. కాబట్టి మనం చేసే ప్రయత్నము ఆ భగవంతుడితో చెప్పుకుంటే మనకి ఆ భగవంతుడు అనేది మనకి ఏదో ఒక రూపంలో మనకి సాకారం చేసి మనకి ఒక మంచి కటాక్షం అనేది, మనకి కరుణా కటాక్షం అనేది మనకు ఎదురవుతుంది. ప్రజలను నమ్మారనుకోండి, మీ పని బూడిదవుతుంది. చాలా వరకు నామాలు పెడతారు, చాలా వరకు ఇబ్బందులు పాలయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకున్నట్టుగైతే మీ జీవితంలో కొన్ని కార్యక్రమాలని అద్భుతంగా కొన్ని కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సింది శ్రీ దుర్గాదేవత అమ్మవారిని పూజించాలి.
ఆ దుర్గాదేవత అమ్మవారిని పూజించి శుక్రవారం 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 రోజున ఎర్రటి పూలు అనగా ఎర్రటి పూలతో అమ్మవారిని పూజించాలి. ఆ ఎర్రటి పూలని మీరు పూజించినట్టుగైతే మందారం అంటారు, ముద్ద మందారం అలాంటి పూలు ఎర్రటి రూపంలో, దాంట్లో వైట్ కూడా ఉంటాయి. వైట్ కాకోకుండా దాంట్లో ఎరుపు తీసుకొని అక్కడ మీకు మన ఇంట్లో కానీ లేదా మనకు దగ్గరలో ఉన్న ఒక అమ్మవారు గుడి, దేవత గుడి, ఏ గుడి అయినా కానీ అమ్మవారు గుడికి వెళ్ళి మీరు 9 వారాలు శుక్రవారం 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 9 వారాలు మీరు ఆ అమ్మవారిని మీరు పూజించినట్టుగైతే, ఆ పుష్పాలతో మీరు పూజించినట్టుగైతే తప్పకుండా మీకు మంచి శుభ ఫలితాలు జరుగుతాయి. కాబట్టి మీరు అది చేసిన తర్వాత మీ చేతుకుంటా కొన్ని పండ్లు కానీ కొన్ని స్వీటు కానీ మీ చేతుకుంటా కొంతమందికి మీరు దానం చేయాలి. దానం చాలా పెద్ద మంచిది. కాబట్టి దాంతోపాటు అన్నదానం కూడా చేయాలి. అన్నదానం చేసిన దాని వలన మీకు అన్ని మంచి శుభాలు కలుగుతాయి, మనశ్శాంతి కలుగుతుంది. చేయాల్సిన కార్యక్రమాలు మీకు తప్పకుండా అభివృద్ధిగా అయ్యే మార్గాలు కూడా మీకు కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి ఎన్నో విధానాలుగా మీరు ఎంతో కష్టపడుకుంటూ ఎంత కష్టపడ్డా కూడా మీకు దక్కకోకుండా ఇక నా జీవితం అయిపోయింది అని సతమతం అయిపోయి సతికిలి పడి కూర్చొని ఇక నా జీవితం అయిపోయింది, ఇక నేనేమి సాధించలేనని చాలామంది చాలా చాలా విధానాలుగా బాధపడుతుంటారు. కాబట్టి పడ్డవాడు చెడ్డవాడు కాదు. కాబట్టి నీ టైం బాగోక పడ్డావు కాబట్టి దాన్ని తప్పించుకునే మార్గం గ్రహించుకోవాలి. కాబట్టి మార్గము పరమార్గం అన్నాడు. మన మార్గాన్ని అనేది మనం ఆలోచించుకొని మనం నడిచినట్టుకైతే, ఆ వచ్చే చెడుని మనం తప్పించుకునేట్టుకైతే మనకన్నీ మంచి జరుగుతాయి. మీ జీవితంలో మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మీరు చేయాల్సిన పనులు అభివృద్ధిగా అయిపోతాయి. మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా 100% విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేసినా మీకు పని కాకోకుండా ఉంది. కాబట్టి మరి మీకు మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు ప్రేమించిన స్త్రీ వల్ల ఏం జరుగుతుంది, మరి మీరు చేసే ఆఫీసులో ఏముంది అని మీరు ఎంతో వరకు సతమతం అవుతున్నారా? ఎలాంటి బాధపడాల్సిన పనేం లేదు. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్లయితే మీరు ఎక్కడున్నారో మీ మార్గం అనేది కూడా మేము అక్కడే చెప్పగలుగుతాం. అన్ని విషయాలు మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.